నమస్తే మిత్రులందరికీ స్వాగతం. గత ఒక 4 రోజుల నుంచి మావోయిస్టు తీవ్రవాది, దేశ విద్రోహ శక్తి, తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉమేష్ చంద్ర గారిని, ఇట్లా చాలా మందిని దాదాపు 80 సిఆర్పిఎఫ్ జవాన్లను చంపినటువంటి ఒక తీవ్రవాది, ఒక మావోయిస్టు అనేటువంటి వ్యక్తిని హిడ్మాను చంపితే ఇక్కడ ఉండేటువంటి అర్బన్ నక్సలైట్లు తెగ రెచ్చిపోతున్నారు. అతను దేశభక్తుడు అంటే ఏ దేశానికి భక్తుడు? అతను ఏ దేశానికి భక్తుడు అంటే చైనా దేశానికి భక్తుడు, భారతదేశానికి భక్తుడు కాదు. కాబట్టి చైనా భక్తులు, చైనా నాయకుడైనటువంటి హిడ్మాని కోసము వీళ్ళు ఏడుస్తున్నారు, ఏడ్చి గందరగోళం చేస్తున్నారు. ఇటువంటి వ్యక్తులకి మనము ఈరోజు నిక్కార్సైన ఖచ్చితమైన సమాధానం ఇవ్వాలి. ఇప్పుడు భారతదేశం యొక్క నేషనల్ ఎంబ్లమ్ యాక్ట్ ఒకటి ఉంది, దాన్ని 2005 దాన్ని కూడా అమెండ్మెంట్ కోట్ చేశారు. 1 లక్ష రూపాయలు తప్పు చేస్తే 1 లక్ష రూపాయలు జరిమానా, ఆ తర్వాత 6 నెలల జైలు శిక్ష, రెండోసారి తప్పు చేస్తే 5 లక్షల జరిమానా. ఇంత పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళు నేషనల్ ఎంబ్లమ్నే కాదు, దేశ రాజ్యాంగాన్ని వ్యతిరేకిస్తారు. ఏది ఈ హిడ్మా లాంటి వాళ్ళు కానీ, అర్బన్ నక్సలైట్లు కానీ, తులసి చందు కానీ, బైరి నరేష్ కానీ, వీళ్ళందరూ కూడా దేశ వ్యతిరేకమైన వ్యక్తులు. వీళ్ళు ఈరోజు మావోయిస్టులు కోట కుప్ప కూలిపోతే ఆ మావోయిస్టుల కోట కుప్ప కూలిపోయిందని బాధపడిపోయి ఆ బాధని వ్యక్తపరుస్తున్నారు. వీళ్ళ బాధకి ఎంత దూరం వెళ్ళిందంటే వాళ్ళు ఈరోజు భారత బంద్ ప్రకటించారు. ఏ రోజు? ఆదివారం రోజు. ఇది మనం గుర్తించాలి. వాళ్ళ యొక్క నపుంసకత్వము ఈరోజు మిగతా రోజుల్లో చేస్తే అందరు ఆఫీసులు తెరుచుకొని ఉంటారు కాబట్టి అది ఎక్కడ సక్సెస్ కాలేదని తెలుస్తుందనే ఈరోజు ఆదివారం రోజు, ఈరోజు ఆదివారం నేను చేసేది కూడా ఈ ఆదివారమే కాబట్టి ఈరోజు భారత్ బంద్ అంట. అంతేకాకుండా తిరుపతి నుంచి పశుపతి వరకు, నేపాల్ వరకు మేము ఈ రెడ్ కారిడార్ వ్యాపింపజేస్తామండి. ఎక్కడ్రా వచ్చింది మీకు రెడ్ కారిడారు? ముండల్లరా, ఈ దేశము మా రక్తం రా, మీ రక్తమే చైనా రక్తమే ఇది. కాఠ్మండు నుంచి తిరుపతి వరకు, పశుపతి నుంచి తిరుపతి వరకు రెడ్ కారిడార్ ఏర్పాటు చేస్తారా? ఇప్పుడు బొంగలో మీరు 180 జిల్లాల పైన ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు 11 నుంచి 3, ముఖ్యంగా 3 జిల్లాల్లోనే నక్సలైట్ ప్రభావం. అది కూడా వాళ్ళు బతుకు పోరాటం చేస్తున్నారు. ఆ బతుకు పోరాటంలో వాళ్ళు సరెండర్ అవుతామని కొంతమంది వస్తూ, కొంతమంది పోరాడుతూ చనిపోతున్నారు. వాళ్ళకి వీళ్ళు మద్దతు ప్రకటిస్తున్నారు. విమలక్క అంట, ఎవరిచ్చారు మీకు హక్కు అంటే? అసలు నువ్వు అడగడానికి ఎవరు హక్కు? నక్సలైట్లను చంపడానికి ఎవరిచ్చారు నువ్వు అడుగుతున్నావే, అసలు వాళ్ళని అడగడానికి నువ్వు హక్కు ఎవరు? ఇదేమన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన? రమ్మని చెప్పి మాటలు చెప్పి వాళ్ళని చుట్టూ సరెండర్ చేస్తే దాసరి నారాయణరావు లాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ కోరిక పైన వాళ్ళని వదిలేయడం జరిగింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎవరిని, రామకృష్ణ లాంటి మావోయిస్టులు, అప్పుడు ప్రముఖ మావోయిస్టులని, ఇప్పుడు ఉండేటువంటి వాళ్ళు దేశభక్తులు, వాళ్ళు వాళ్ళ అవకాశం కోసం పనిచేసేటువంటి వాళ్ళు వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళు. కానీ ఇప్పుడు అమిత్ షా ఈ దేశం కోసం పనిచేస్తారు కాబట్టి కుక్కను కొట్టినట్టు కొట్టి చంపుతారు, గుర్తించుకోవాల్సిన అవసరం. ఈ విధంగా దేశంలో ఒక దేశ వ్యవస్థను రాజ్యాంగానికి వ్యతిరేకిస్తూ ఆ రాజ్యాంగం పైన మీరు పూర్తిగా ప్రయత్నం చేసి ఈ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసేటప్పుడు మీకు ఎక్కడ మానవ హక్కులు ఉంటాయి? రాజ్యాంగమే మీరు ఒప్పుకోనప్పుడు ఆ రాజ్యాంగాన్ని ద్వారా వచ్చిన మానవ హక్కులు మీకెందుకు? రాజ్యాంగాన్ని ఒప్పుకున్న వాళ్ళకి మానవ హక్కులు. గుర్తించాల్సిన విషయం ఏమంటే, ఎవరైతే రాజ్యాంగాన్ని ఒప్పుకుంటారో వాళ్ళకి కోర్టుల ద్వారా మా రాజ్యాంగ హక్కులు ఉంటాయి. మేము రాజ్యాంగాన్ని వ్యతిరేకించినప్పుడు మీకు పౌర హక్కులు ఎక్కడ ఉంటాయి? You are not a citizen of India. మీరు భారత పౌరుడు కానప్పుడు రాజ్యాంగం మీకు పౌర హక్కులు ఎట్టిస్తుంది? ఇవ్వదు, ఇవ్వకూడదు కూడా. మేము రాజ్యాంగబద్ధంగా ఉంటాము కాబట్టి మాకు రాజ్యాంగ హక్కులు ఉంటాయి. మీరు రాజ్యాంగంలో విధులు మీకు లేదు, బాధ్యతలు లేవు, హక్కులు మాత్రం ఎట్టొస్తాయి? ఈ రాజ్యాంగాన్ని సర్వనాశనం చేయాలని కోరుకునేటువంటి మీరు ఏ విధంగా మాట్లాడతారు? ఈ నక్సలైట్లంతా ఈ కర్రెగుట్టల్లో కానీ తర్వాత ప్రతి చోట కనబడిన చోటంతా వీళ్ళని కుక్కను కాల్చినట్టు కాల్చి చంపేయాల. వీళ్ళకు దేశభక్తి కాదు ఉండేది, చైనా దేశభక్తి ఉంది. ఆ చైనా దేశభక్తి కారణం చేత వాళ్ళు ఇంత దరిద్రమైనటువంటి ఆలోచన పందాలోకి వచ్చి ఈ దేశం పైన సార్వభౌమాధికారాన్ని అన్ని కూడా నాశనం చేస్తున్నారు. శ్రీపాదరావు అనుకోండి, ఎక్స్ మినిస్టర్, వాళ్ళ కొడుకు శ్రీధర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాడు. అదే శ్రీపాదరావుని చంపడం జరిగింది. తర్వాత సల్వా జుడుం అనేటువంటి ఒక పెద్ద ఉద్యమం తీసుకొచ్చారు కాంగ్రెస్ నాయకులే, దాన్ని సర్వనాశనం చేశారు. సుదర్శన్ రెడ్డి లాంటి పెయిడ్ జడ్జి అనమాట, ఆనాటి కాలంలో పెయిడ్ జడ్జి. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలంటే పోరాడుతున్నటువంటి పోలీసులకు ఎవరు మద్దతు ఇస్తారు? ప్రాణాలు కోల్పోయి పోలీసుల యొక్క భార్యలు, తర్వాత వాళ్ళ పిల్లలకు, వాళ్ళ బిడ్డలను కోల్పోతే వాళ్ళకి ఎవరు రక్షణ చేస్తారు? హిడ్మా తల్లి గురించి మీరు రాస్తున్నారు, ఉమేష్ చంద్ర కుమారుడు గురించి ఎవరు రాస్తారు? ఉమేష్ చంద్ర భార్య గురించి ఎవరు రాస్తారు? ఉమేష్ చంద్ర తల్లిదండ్రుల గురించి ఎవరు రాస్తారు? ఎంతమంది ప్రాణాలు కోల్పోయినారు ఈ మావోయిస్టుల వల్ల? సామాజిక స్వరూపం అంటారు, సామాజిక స్వరూపంలో ఉండేటువంటి సామాజిక సమస్యలు అంటారు. సామాజిక సమస్యలు మీరు కాదు సాధించేది. ఏమి సాధిస్తారు మీరు? ఏం చెప్తారు? సర్వం సమానం. ప్రపంచంలో సర్వం సమానం ఎక్కడా కాదు. ఎవరి లోటుపాట్లు ఉంటే సమానత్వం అనేది ఎక్కడా జరగదు.
ఇటువంటి పనికి మాలినటువంటి కారణాల చేతననే మీ యొక్క ప్రాబల్యం ఉన్నటువంటి Union States of Unit Soviet Socialist Republic అనేటువంటి రష్యా, అంటే సోవియట్ రష్యా పూర్తిగా సంకనాకిపోయింది. ఆ రష్యాలో ఉండేటువంటి ఒక మిఖాయిల్ గోర్బచేవ్ అనేటువంటి వ్యక్తి రెండు సిద్ధాంతాలు తీసుకొచ్చాడు. గ్లాస్తనాస్, పెరస్త్రోయికా అనేటువంటి సిద్ధాంతాలు తీసుకొచ్చి, ఆ గ్లాస్తనాస్ పెరస్త్రోయికా అంటే వెలుగు వైపు ప్రయాణం, తర్వాత ఈ అప్పుడున్నటువంటి నిబంధనలు తీసివేయడం, తర్వాత వాణిజ్య పందా తీసుకురావడం అనేటువంటి విషయాలతో అద్భుతమైనటువంటి విధానాలు తీసుకుని వచ్చిన కారణం చేత 1990 ప్రాంతానికి మీరు సర్వనాశనం కావడం జరిగింది. ఈ విషయము మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ దేశం యొక్క దేశ అఖండత ఎప్పుడు కానీ విఘాతకులు ఎవర్రా అంటే కమ్యూనిస్టులే. ఈరోజు అర్బన్ నక్సలైట్ అనే పేరుతో పూర్తిగా నక్సలైట్లే వచ్చి పరిపాలన వచ్చి వాళ్ళు ఈరోజు వీళ్ళని రెచ్చగొడుతున్నారు. మీరు అడవుల్లో ఉండండి, సావండి, మేము ఇక్కడ మీ పేరు చెప్పి డబ్బు సంపాదిస్తాము అనేసి. కొంతమంది పోలీస్ ఆఫీసర్లు వాళ్ళకి వంగమాదిగలుగా మారుతున్నారు. అది ఎంతవరకు సహజమైనటువంటి ఒక దేశ రాజ్యాంగాన్ని వ్యతిరేకించేటువంటి వ్యక్తులు, వాళ్ళకి సంబంధించిన అర్బన్ నక్సలైట్ను మీరు పక్కన కూర్చోబెట్టుకుని మీరు వాళ్ళతో మాట్లాడడం అనేది సిగ్గుచేటైన విషయము నేను తెలియజేస్తున్నా. నా పేరు మహేష్ డేగల, నేను పూర్తిగా హిందూ జాతీయవాదిని. ఈ మావోయిజాన్ని పూర్తిగా నశింపజేయాలి. అసలు పేరే భారతదేశానికి సంబంధం లేదు. మావోయిజం, మావో ఎక్కడ చైనా వాడు. ఈ దేశంలో విప్లవ వీరులు లేరా? ఆ వీరుల పేరు మీరు పెట్టరాదా? ఇటువంటి సమస్యల వల్లనే మీరు ఎక్కడా కొరక నీకు పోతున్నారు, ఎవరికి పనికి రాకుండా పోతున్నారు. హిడ్మా చనిపోతే మీకు ఏమి బాధ? హిడ్మా ఏమన్నా మంచివాడా? ఎంత క్రూరుడు! అతను చేసినటువంటి దుర్మార్గాలు, ఎన్ని సమస్యలు, ఎన్ని ఇది. మావోయిస్టులు పూర్తిగా ఎవరు కానీ చూడండి, మావోయిస్టులు ఈ దేశానికి వ్యతిరేకమైనటువంటి జిహాదిస్టులకి ఏ రోజున వ్యతిరేకంగా పోరాడినారా? ఈ దేశం పైన జరిగినటువంటి కుట్రలకు వ్యతిరేకంగా ఏమైనా చేశారా? ఇంకొక విషయం తెలియజేస్తాను. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన వాళ్ళే ఈ దేశ విభజన ఏదైతే ఉందో, అంటే రెండు దేశాల థియరీ ఏదైతే ఉందో, సిద్ధాంతం ఉందో దానికి సమర్థించారు. ఆనాటి జోషి అనేటువంటి వ్యక్తి సమర్థించాడు. నంబూద్రి పాది సమర్పించాడు. ఎవరు? కేరళ సీఎం దాన్ని సమర్థించాడు. వీళ్ళందరూ కూడా దేశ విభజన సమర్థించారు. తర్వాత చైనా దండయాత్ర సందర్భంగా చైనాకు అనుకూలంగా రక్తదానం చేయరాదని తీసుకొచ్చినటువంటి పరిస్థితి వీళ్ళు పార్టీల్లో ఉంది. అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీలు కానీ వీళ్ళకి అనుబంధ సంఘాలు కూడా పూర్తిగా ఈరోజు కకావికలమైపోతున్నాయి. ఈ కారణం చేత నక్సలైట్లు అనేటువంటి కారణం వాళ్ళని చూపించి తిరిగి సామూహికంగా ఈ దేశం పైన దండయాత్ర చేయాలని చేసేటువంటి ప్రయత్నమే ఈ అర్బన్ నక్సలైట్ల యొక్క ఉనికిని చాటుకోవడం కోసమే హిడ్మా తర్వాత ఇతర వారిలో ఇతర వ్యక్తులను సమర్థించుతూ మాట్లాడడమే. అసలు హిడ్మాను పట్టలేరని ఛాలెంజ్ చేసినటువంటి బీరాలు పలికినటువంటి ఈ కమ్యూనిస్టులు వాళ్ళందరూ ఈరోజు ఆ హిడ్మా చనిపోతే నేను అంటానండి, హిడ్మా చనిపోవడము ఈ దేశానికి సౌభాగ్యము కలుగజేస్తుంది. మన్యం గూడాలు ఇతను ఎవరో పెట్టాడు, దేశంలో మన్యం గూడాలకు ఇప్పటికీ రోడ్డు లేకపోవడం ఇది ఎవరు చేసినారు? ఇది ఎవరు చేసినారు? ఇది కమ్యూనిస్టు సమర్థకుడైనటువంటి జవహర్లాల్ నెహ్రూ చేశాడు. ఇది గుర్తించాలా? సరే, మీరు అన్న బాగానే ఉంది. ఈ నక్సలైట్లు ఏమన్నా రోడ్లు వేశారా? నక్సలైట్లు రోడ్లు వేశారా? నక్సలైట్లు పాఠశాలలో పెట్టారా? ఏం పెట్టారు? వాళ్ళు ఏం పెట్టలేదు కదా. కాబట్టి ఈ నక్సలైట్లు పూర్తిగా ఈ దేశానికి పెద్ద దరిద్రము. ఆ దరిద్రాన్ని ఎంత తొందరగా తొలగించుకుంటే ఈ దేశం బాగుపడుతుంది. మా గూడాల్లో అభివృద్ధి లేదంటారు. గూడాల్లో అభివృద్ధి లేదంటే ఎవరు 70 సంవత్సరాలు ఎవరు చేసినారు? ఎవరు చేసినారు? కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. ఈ రోజు అదే కాంగ్రెస్ ప్రభుత్వం కన్నయ్య కుమార్ అనేటువంటి కమ్యూనిస్టుని, అతడ భట్టాచార్య అయినటువంటి కమ్యూనిస్టుల్ని వీళ్ళందరినీ ఎగేసుకొని దిగేసుకుని పక్కన కూర్చోబెట్టుకుని ఆడుతూ పాడుతూ కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని మాట్లాడుతుంది. కాబట్టి మీరు ప్రశ్నించాలంటే జవహర్లాల్ నెహ్రూని ప్రశ్నించండి, రాహుల్ గాంధీని ప్రశ్నించండి, మధ్యలో ఉండేటువంటి ఇందిరాగాంధీని, రాజీవ్ గాంధీని కూడా ప్రశ్నించండి. కాబట్టి అభివృద్ధి అనేది ఇప్పుడు సాధిస్తోంది. అభివృద్ధి లేదు అని అంటే మీ కళ్ళకు గుడ్డి అనేటువంటి పరిస్థితి. ఈరోజు ఛత్తీస్గఢ్లో తీసుకోండి, ఛత్తీస్గఢ్లో మీ రాజ్యం ఎందుకు రాలేదు? మీ అభివృద్ధి ఎంత తలమానికమైతే అక్కడ ఎందుకు రాలేదు మీ రాజ్యము? కమ్యూనిస్ట్ రాజ్యము కనీసం సీటు లేదే. అదేవిధంగానే జార్ఖండ్లో లేదే, బీహార్లో లేదే. మీరు మాట్లాడేటటువంటి తుపాకీలకి ఎవరో భయపడరు. నేను అసలు భయపడనండి. తుపాకీలకి భయపడేవాడు ఎవడు లేడు. ఈ కమ్యూనిస్టులు సర్వనాశనం అయిపోవాలా. తర్వాత అదేవిధంగా మావోయిజం అనేది పూర్తిగా నశించిపోవాలా, నక్సలిజం నశించిపోవాలా. హిడ్మా చచ్చిపోవడానికి నేను చంపడాన్ని అమిత్ షా గారికి నేను గొప్పగా ఆయనకి నమస్కారం పెడతాను, సెల్యూట్ కొడతాను. అంతేకాకుండా తీసుకున్నటువంటి నిర్ణయాన్ని 100% అద్భుతంగా తీసుకువస్తున్నటువంటి అమిత్ షా గారు చాలా గొప్ప మేధావి అని తెలియజేసిన గొప్ప ధైర్యవంతుడు. ఎందుకంటే వాళ్ళకి లొంగిపోయే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అటువంటి అభివృద్ధిని ఎంత సర్వనాశ, అంతేకాకుండా కమ్యూనిస్టుల అభివృద్ధిని కూడా సర్వనాశనం చేస్తారు. వాళ్ళ కోసం రోడ్లు ఇప్పుడు వంతెనలు వేస్తా అంటే వంతెన కింద బాంబులు పెట్టి పేలుస్తారు. ఇటువంటివంతా కూడా దుర్మార్గమైన పనులు చేస్తారు. కాబట్టి హిడ్మాను చంపడాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళంతా కూడా అర్బన్ నక్సలైట్లే, గుర్తించండి. వాళ్ళపైన ట్యాగ్ వేయండి, పలానా వ్యక్తి అర్బన్ నక్సలైట్, పలానా వ్యక్తి అర్బన్ నక్సలైట్. తిరుపతిలో కూడా ఉండారు, మా తిరుపతిలో కూడా ఉండారు కొంతమంది భయంకరమైన అర్బన్ నక్సలైట్లే. వాళ్ళు అది దేవస్థానంలో పనిచేసినటువంటి, కాలేజీలో పనిచేసినటువంటి వ్యక్తులుగా కూడా ఉన్నారు. మళ్ళీ శ్వేతాలో డైరెక్టర్లుగా కూడా పనిచేశారు. వీళ్ళందరూ వీళ్ళందరూ కూడా అర్బన్ నక్సలైట్లే. వీళ్ళందరూ పని పట్టాల.
ఎవరైతే వీళ్ళందరూ ఉంటారో వీళ్ళు రాబోయే కాలంలో ఈ నక్సలైట్లు పూర్తిగా, మావోయిస్టులు పూర్తిగా అయిపోయిన తర్వాత ఈ అర్బన్ నక్సలైట్లందరినీ పనిబట్టి ఈ దేశానికి పట్టిన దరిద్రాన్ని వదిలించాల. 1990లోనే యుఎస్ఎస్ఆర్లో కమ్యూనిజం పోతే మనకెందుకండి ఈ దరిద్రం? ఇంకా 30-40 సంవత్సరాలు అయిపోతా ఉంది, ఇంకా కమ్యూనిజం మనకెందుకు? సమానత్వం ఎక్కడ రాదు, ఎవడు కానీ సమానత్వం కాడు. నీవు ఇంకొకటికి ఎప్పుడు కానీ సమానం కాదు. ఎవడి కష్టమో వాడిది, ఎవడి కష్టం వాడు తినాల్సిందే. ఈ విధంగా ఉండాల్సి ప్రపంచంలో ఉండాలని మాట్లాడతారు. కమ్యూనిజము ఎక్కడ విజయం సాధించింది? ఎక్కడ విజయం సాధించింది? క్యూబాకు పోండి, క్యూబాకు పోండి, ఏం అభివృద్ధి ఉంది? చైనా పోండి, చైనా ఎప్పుడు కమ్యూనిజం తీశారు, పక్కన పడేసింది. కమ్యూనిజం సిద్ధాంతము వాళ్ళ జెండాలో మాత్రమే అభివృద్ధి అంతా పూర్తిగా 100కి 100 ఏమై అభివృద్ధి అంటే పారిశ్రామికీకరణము. అది కూడా ఎట్లా? డబ్బులతో పెట్టుబడిదారీ వ్యవస్థ. ఆడ జాక్మా అనేటువంటి అతి భయంకరమైనటువంటి ధనవంతుడు ఉన్నాడు. కమ్యూనిజం ధనవంతుడు ఉంటారా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన చెప్తున్నాను, అడుగుతున్నాను. కాబట్టి హిడ్మాను సమర్థించే ప్రతి వెధవ ఒక అర్బన్ నక్సలైటే, డెఫినెట్ గా దేశానికి వ్యతిరేకమైన శక్తి. ఈ దేశానికి రాజ్యాంగానికి గౌరవించలేని వ్యక్తులందరూ కూడా వాళ్ళకి జీవించే హక్కు లేదు. నక్సలైట్లు కానీ, జిహాదిస్టులు కానీ, ఎవరైనా కానీ. అదేవిధంగా పోలీసులు వాళ్ళతో తీవ్రంగా పోరాడి వాళ్ళు ఎంతో ఆత్మరక్షణ, వాళ్ళ ఆత్మలను, వాళ్ళ ప్రాణాలను కూడా బలిపెడుతూ ఉంటారు. అటువంటి కాబట్టి ఈ అర్బన్ నక్సలైట్లో ఏదో ముఖ్యంగా నేను పోలీసులకు చాలా నమస్కారం చేస్తాను, పోలీసులకి నమస్కారం చేస్తాను. ఒక ఉమేష్ చంద్ర కానీ ఎంతో మంది అండి, ఎంతో మంది పోలీసులు తమ ప్రాణాలని ఈ అర్బన్ నక్సలైట్ల కోసము కోల్పోయినటువంటి గొప్ప గొప్ప వారంతా ఉంటారు. కాబట్టి ఇటువంటి వ్యవస్థలో ఒక హిడ్మా చేసినటువంటి హిడ్మాను సమర్థించే ప్రతి ఒక్కరు కూడా అర్బన్ నక్సలైట్ తెలియజేస్తున్న. భారత్ మాతాకి జై, జై శ్రీ.